ఈ రోజు గురించి మాత్రమే ఆలోచిస్తే, ఈ రోజు నేను అధికారంలో ఉన్నాను, రెండు వేల పంతొమ్మిది వరకు ఉంటాను కాబట్టి ఈ రోజు అవసరాలు, రేపటి ఓట్లు, రేపటి ఎలక్షన్లు మాత్రమే ఆలోచిస్తే వారిని రాజ రాజకీయ నాయకుడు మాత్రమే అంటారు అధ్యక్ష. కానీ రాబోయే తరాలు, రాబోయే యాభై సంవత్సరాలు, రాబోయే వంద సంవత్సరాలు తెలంగాణ తాగునీటి అవసరాలు, సాగునీటి అవసరాలు, పారిశ్రామిక అవసరాలు ఎలా ఉండాలని ఆలోచించి దానికి కల్పన చేయగలిగిన వాడే రాజనీతిజ్ఞుడు అని చెప్పి నేను చెప్తా ఉన్నా అధ్యక్ష. అది మా ముఖ్యమంత్రి kcr గారు అని చెప్పి కూడా నేను గర్వంగా చెప్తా ఉన్నాను అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష ఒక్కటి మాత్రం తప్పకుండా చెప్తాను అధ్యక్ష, చరిత్రను సృష్టించాలన్నా, చరిత్రను తిరగరాయాలన్నా దానికి దృఢచిత్తం ఉన్న నాయకుడు కావాలి అధ్యక్ష. అసాధ్యం అన్నారు అధ్యక్ష తెలంగాణను. ఇవాళ చాలా మంది మాట్లాడుతున్నారు అధ్యక్ష, తెలంగాణ మీద వల్లమాలిన ప్రేమను ఒలకబోస్తా ఉన్నారు. అమ్మ పుట్ అమ్మ ఏమంటారు అధ్యక్ష, అమ్మ పుట్టు పూర్వోత్తరాలు మేనమామకు తెలియదా అన్నట్టు వీళ్ళ సంగతి మాకు తెలియదా అధ్యక్ష, మేము చూడలేదా, తమరు కూడా చూడలేదా అధ్యక్ష? ఆనాడు ఆంధ్ర నాయకులకు ఇదే ఇదే ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు తెలంగాణ కావాలని తెలంగాణ ప్రజలు పోరాటం చేస్తుంటే, ఉద్యమ నాయకుడు kcr గారి సారథ్యంలో ముందుకు పోతుంటే, ఈరోజు తెలంగాణ మీద వల్లమాలిన ప్రేమ కురిపిస్తున్న వీరందరూ కూడా ఆనాడు తెలంగాణ వద్దని, తెలంగాణకు ఎన్ని రకాలుగా అడ్డుపడ్డారో ఎవరు కూడా మర్చిపోలేదనే విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. ఇంకా చాలా మాటలు చెప్పినారు అధ్యక్ష. నేను వారికి కొన్ని అనుమానాలు, అపోహలు ఏవైతున్నాయో వాటిని తప్పకుండా వాటిని నివృత్తి చేయాల్సిన బాధ్యత కూడా నా మీద ఉందని నేను భావిస్తా ఉన్నా అధ్యక్ష, ప్రభుత్వం మీద ఉందని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, కొన్ని మాటలు వారు ఈ టెండర్ల ప్రక్రియ గురించి మాట్లాడినారు అధ్యక్ష.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.